నమస్తే, welcome to Kiran TV Bhakthi. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు భారతీయ ఏకైక వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అమ్మ.
సుకేష్ శర్మ గారు, మామూలుగా ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు మేము ఆస్ట్రాలజరో లేకపోతే వాస్తు పరంగానో న్యూమరాలజిస్టో ఇలా పరిచయం చేస్తూ ఉంటాను. అసలు నా ప్రయాణం నేను స్టార్ట్ చేసింది కూడా ఒక భక్తి ఛానల్తో అన్నమాట. సో అక్కడ కూడా నేను ఎప్పుడూ ఇది వినలేదు. వేదిక్ సైంటిస్ట్ ఏంటి?
నవడేస్ ప్రతి ఒక్కరూ కూడా ఈ మధ్యలో TV9 కొన్ని రకరకాల ఛానళ్ళల్లో డెబిట్లకు అలవాటు పడినటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళు ఫేమస్ అవ్వడం కొరకు వేదాలలో ఉండేటటువంటి నిగూఢమైనటువంటి విషయాలన్నీ కూడా మూఢనమ్మకాలు, ఇందులో ఉండేటటువంటి విషయాలన్నీ కూడా అబద్ధాలు అని వాళ్ళకు అనుకూలంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంకోటి ఏంటంటే అసలు వేదాలలో సైన్స్ అనేదే లేదు, అన్నీ కూడా పురాణాలంటే పుక్కిటి పురాణాలని, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని ఇలా రకరకాలుగా ఎవరికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇదంతా కూడా ప్రజల యొక్క దృష్టిలో ఒక రకమైనటువంటి వైకల్యాన్ని తీసుకొని వస్తుంది. అంటే ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, తరతరాల నుంచి వస్తున్నటువంటి భక్తి, విశ్వాసము, జ్ఞానము అనేది ఇంపార్టెంటా, లేదా ఇప్పుడు కొంతమంది పాశ్చాత్య సైంటిస్టులుగా పేర్కొన్నటువంటి వ్యక్తులు మాట్లాడేటటువంటి మాటలు నిజమా అనేటటువంటి దాంట్లో ప్రజలందరూ కూడా డైలమాలో పడిపోతూ ఉన్నారు.
అవును.
ఇలాంటి సందర్భాల్లో అసలు నిజంగా వేదాల్లో సైన్స్ అనేది ఉందా లేదా, ఉంటే ఆ సైన్స్ మనకు మానవాళికి ఎలా ఉపయోగపడుతుంది, అసలు శాస్త్రాల్లో సైంటిఫిక్ థెరపీస్ ఉన్నాయా లేవా అనేటటువంటి దాని మీద నేను రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఓ
దానికి సంబంధించి భారతీయ ఏకైక వేదిక్ సైంటిస్ట్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అందుకే ఇప్పటి వరకు కూడా ఇది ఒక కొత్త థెరపీ. ఖచ్చితంగా ఒక మంత్రాల్లో కావచ్చు, తర్వాత హిందూ సనాతన ధర్మంలో కొన్ని లక్షల సంవత్సరాల నుంచి మన ఋషులు మునులు ఎన్నో రకాల వాళ్ళ యొక్క శ్రమ మరియు వాళ్ళ జీవితంలో ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొని వాళ్ళు కష్టపడి మనకు ఇచ్చినటువంటి రిజల్ట్ని ఈ సైంటిఫిక్ వీళ్ళందరూ ఇప్పుడు ఈ కాలంలో ఉండే సైంటిస్టులు అందరూ కూడా మన ఋషులు ఇచ్చినటువంటి బెస్ట్ రిజల్ట్ని రీసెర్చ్ అనేటటువంటి పేరుతో మళ్ళీ దాని మీద పరిశోధనలు చేస్తూ ఉన్నారు.
అవును.
కానీ అంత అవసరం లేదు. చిన్న చిన్న టెక్నిక్స్ ద్వారానే ఋషులు మనకు చెప్పినటువంటి దాంట్లో ఎంత సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి అనేటటువంటి దాన్ని ఈ జనరేషన్లో విత్ మిషనరీ రిజల్ట్ ఇవ్వడంలో నేను సిద్ధాస్తుని.
వావ్!
అందుకని ఇప్పటి వరకు కూడా భారతదేశంలో ప్రఖ్యాత ఏకైక వేదిక్ సైంటిస్ట్గా పేర్కొన్నటువంటి వ్యక్తిని నేను ఒక్కనే.
రైట్. సో మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఇప్పటి వరకు మేము ఎంతోమంది ప్రముఖులతో మాట్లాడినప్పటికీ ఈ పరిహారం చేయండి, లేకపోతే కనుక ఈ మంత్రం చదువుకోండి అని చెప్పారు. కానీ ఈ మంత్రం చదువుకోవడం వల్ల సైంటిఫిక్ రీజన్ ఒకటి తెలుస్తుంది, ఆ మంత్ర శబ్ద తరంగాలు ఎలా పనిచేస్తాయి ఏంటి అనేది కూడా మీరు చెప్తారు.
ఎగ్జాక్ట్లీ
ఇంకేమన్నా ఫ్యూచర్లో మాకు డౌట్స్ ఉన్నా కానీ మీరు అవన్నీ సందేహాలు నివృత్తి చేస్తారని అని అనుకుంటున్నాం.
100% అండి. ఇప్పుడు మీకు మన భారతదేశంలో కన్నా రష్యా, జర్మనీ, పోలాండ్, అమెరికా ఈ మొదలగు పాశ్చాత్య దేశాలలో విదేశీ సైంటిస్టులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ మన భారతదేశంలో వచ్చి ఇక్కడ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసుకొని ఇక్కడ చదువుకొని భారతీయ విజ్ఞానానికి సంబంధించినటువంటి ఎన్నో గ్రంథాలను అక్కడికి తీసుకువెళ్ళి వాళ్ళు అనేక రకమైనటువంటి కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ అన్నీ కనిపెడుతున్నారు.
ట్రూ.
వాళ్ళందరూ కూడా మనము ఇప్పుడు కూడా గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, నాసా కావచ్చు, మన భారతీయ ఇవి కాకుండా మిగతా అమెరికాకు సంబంధించినటువంటి శాస్త్ర పరిశోధనలు వాళ్ళందరూ కూడా మేము ఈరోజు ఏదైనా ఒక ఎక్విప్మెంట్ కానీ లేదా ఏదైనా కొత్త పరికరం కనిపెడుతున్నాము, మిసైల్స్ లేదా ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ వీటిలకు సంబంధించినటువంటి దాంట్లో కావచ్చు, ఎర్త్ సైన్స్ కావచ్చు, ఎయిర్ సైన్స్ కావచ్చు, వీటన్నిట్లలో కొత్త కొత్త పరికరాలు మేము కనిపెడుతున్నాము అంటే దానికి కారణము భారతీయ ప్రాచీన పురాతన గ్రంథాలు, అందులో నిక్షిప్తమైనటువంటి విషయాలను మేము తీసుకొని వాటిని మళ్ళీ పునరుద్ధరించి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేస్తూ దీన్ని మేము నవీన నాగరికతకు అనుకూలంగా దాన్ని మళ్ళీ రీడెవలప్మెంట్ అండ్ రీకన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది అని వాళ్ళందరూ కూడా ఓరల్గా అండ్ రిటర్న్గా చెప్పినటువంటి డాక్యుమెంట్స్ మరియు వీడియోస్ మనం గూగుల్లో చూడవచ్చు.
అవును.
సో మన భారతదేశంలోనే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల మీద నమ్మకం తగ్గిపోతుంది.
అవును.
సో దాన్ని తిరిగి ప్రపంచ దేశాలకు కాదు, ముందు మన భారతదేశంలో మన యొక్క విద్య, మన యొక్క దీనికి సంబంధించినటువంటిది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు మనకందరికీ ఉందన్నమాట.
అవును.
ఎందుకంటే ఎక్కడో రష్యాలోనో ఇంకెవరో మన హిందూ ధర్మమైనటువంటి ఇస్కాన్ని స్వీకరించడము, ఫారినర్స్ అందరూ ఇస్కాన్ని స్వీకరిస్తుంటే మనమందరము రెండు రకాల అంటే వింతగా చూస్తున్నాం.
నిజంగా అది చాలా ప్రౌడ్. అవును.
వాడు ఫారినరు, మనం ఇస్కాన్ మన దానికి కన్వర్ట్ అయ్యాడు, ఇస్కాన్ చేస్తున్నాడు అని. మనం ఏం చేస్తున్నాం?
పబ్బులు, పార్టీలు. అంటే మన సంస్కృతి సాంప్రదాయము మన ధర్మం వాడికి ఇస్తున్నాము. వాడు అదంతా కరెక్ట్ కాదు, ఆ కల్చర్ కరెక్ట్ కాదు అని వాడు ఎప్పుడైతే రియలైజ్ అయ్యాడో, వాడు మన హిందూ ధర్మాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు మనము వాడి ధర్మాన్ని తీసుకుంటున్నాం.
అవును.
భగవద్గీతలో మనకు చెప్పింది శ్రీకృష్ణ పరమాత్ముడు మనకేం చెప్పాడు అంటే, స్వధర్మో నిధన శ్రేయ పరధర్మో భయాపకః. అంటే మన ధర్మం మనం పాటిస్తున్నప్పుడు ఎదుగుదల అనేది నిదానంగా ఉంటుంది, కానీ అది permanent,
Slow and steady wins the race అని వాళ్ళ ఇంగ్లీష్ భాషలోనే చెప్తుంటారు కదా.
అది పర్మనెంట్ సొల్.
రైట్,
కానీ పరధర్మో భయాపకః, పరధర్మము ముందు అట్రాక్ట్ చేస్తుంది, తర్వాత జీవితాన్ని నాశనం చేస్తుంది.
ట్రూ. అవును,
మీకు రీసెంట్గా ఒక విషయం చెప్తాను. నేను వేదిక్ సైన్స్ దాని గురించి అడిగారు కాబట్టి ఒక చిన్న విషయం చెప్తానండి. భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తి పీఠాలు అని 18 శక్తిపీఠాలు, 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయన్న విషయం చాలామందికి తెలుసు.
ఉన్నాయి. అవును.
అసలు వాటికి జ్యోతిర్లింగాలు అని పేరు ఎందుకు వచ్చింది, అష్టాదశ శక్తి పీఠాలు అని వాటికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనేటటువంటి దాని మీద ప్రొఫెసర్ థామస్ అనేటటువంటి వ్యక్తి, నా స్టడీ అంతా కాశీలో అయిందండి. సో కాశీలో హనుమాన్ ఘాట్ అనేటటువంటి ఒక ప్రాంతంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కొరకు కాశీకి రావడం జరిగింది. అలా వచ్చినప్పుడు ఎవరో నా గురించి చెప్తే అక్కడ అంటే కేదారేశ్వర స్వామి టెంపుల్ అక్కడ ఉంది కేదార్ ఘాట్లో. ఆ టెంపుల్లో నా గురించి ఎవరో చెప్తే ప్రొఫెసర్ థామస్ గారు, హీస్ ఫ్రమ్ పోలాండ్, ఆయన నన్ను వచ్చి కలిశారు. కలిసినప్పుడు ఆయనతో నేను కొన్ని విషయాలు వేదిక్ సైన్స్ గురించి డిస్కస్ చేశాను. డిస్కస్ చేసినప్పుడు ఆయన ఈ భారతదేశంలో శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు మరియు రాడార్స్ అండ్ కాస్మిక్ ఎనర్జీ మీద రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేయడం కొరకు ఆయన ఒక పర్టిక్యులర్ రాడార్ మిషన్స్ని తీసుకొని రావడం జరిగింది ఆయన.
ఓ
సో అలా వచ్చినప్పుడు ఏంటంటే ఆయనకు ఆ రాడార్ మిషన్ సిగ్నల్ చూపిస్తుంది, కానీ ఎగ్జాక్ట్గా దాని యొక్క పిన్ పాయింట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఆయనకు తెలియట్లా.
ఓకే.
సో దాని మీద వేదిక్ సైన్స్ గురించి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైనా ఉన్నారా ఇక్కడ అని అడిగితే, సో అక్కడ ఉండేటటువంటి ప్రధాన అర్చకులు నారాయణ శర్మ గారు అని ఆయనే నా గురించి చెప్పడము, ఆయనే వారిని తీసుకొని నా దగ్గరికి తీసుకొని రావడం జరిగింది. సో ఆ రోజు మేము ఒక చిన్న ఎక్విప్మెంట్ని చేసామన్నమాట. మనకు కాశీలో ఎక్కడ మీరు అడుగుపెట్టినా మీ పాదం కింద ఒక శివలింగం ఉంటుంది కాశీ మొత్తంలో కూడా. అంతేకాకుండా గంగా నదిలో కూడా ఎన్నో శివలింగాలు ఉంటాయి.
ఆయన ఈ యొక్క రాడార్ మిషన్ తీసుకొచ్చి ఎక్కడ ఆ మిషన్ సిగ్నల్ ఆన్ చేసినా అక్కడ పాజిటివ్ ఎనర్జీ చూపిస్తుంది. కాశీ మొత్తంలో నెగిటివ్ ఎనర్జీ చూపెట్టట్లేదు. కాకపోతే ఈ positive energy starting point, ending point, middle point ఆయనకు అందట్లా.
ఓకే.
దానివల్ల ఆయన కన్ఫ్యూజ్ అయ్యి దీని యొక్క ఆది అంతాలు మేము కొలవలేకపోతున్నాము, సో దీని మీద మీ దగ్గర ఏదైనా రీజన్ ఉందా, దీని point pin starting and ending మీరు ఏమైనా చెప్పగలరా అని నన్ను అడగడం జరిగింది. అప్పుడు నేను ఆయనతో చెప్పిన విషయం ఏంటంటే, దీని ఈ యొక్క కాశీ మొత్తానికి ఉన్నటువంటి పేరు జ్యోతిర్లింగం. కాశీ క్షేత్రంలో విశ్వనాథలింగం ఏదైతే ఉందో అది జ్యోతిర్లింగం. రెండు, దీనికి ఆనంద కారణం అని ఒక పేరుంది. అలానే ఈ యొక్క రాడార్ మిషన్ ఎగ్జాక్ట్గా మీకు ఎందుకు ఆది అంతము చూపెట్టట్లేదు అని అంటే, ఈ కాశీ మొత్తము కూడా 42 క్రోసులు, అంటే 42 కిలోమీటర్ల పరిధి ఉంది. దీన్ని పంచక్రోశి అంటారు సంస్కృతంలో.
ఓకే.
పంచక్రోశి అని ఒక యాత్ర ఉంది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనకు స్కంద పురాణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అగస్త్య మహర్షికి జరిగినటువంటి కన్వర్షన్లో కాశీఖండం అనేటటువంటి ఒక ఖండం ఉంది. ఆ ఖండంలో కాశీకి సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి విషయాలు దాంట్లో చెప్పడం జరిగిందన్నమాట. అందులో భాగంగా భారతదేశంలో ఉండేటటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు మరియు అష్టాదశ శక్తిపీఠాలు, ఈ 18 శక్తిపీఠాలు భారతదేశంలో వీటికే ఇంత ప్రాముఖ్యత ఎందుకుంది అని మనం ప్రశ్నను లేవనెత్తుకుంటే, మీకు సోలార్ సిస్టమ్ ఐడియా ఉంది కదండి.
అవును.
సూర్యుడు మధ్యలో ఉండి చుట్టూ 9 నవగ్రహాలు ఉంటాయి కదా, గ్రహాలన్నీ కూడా మధ్యలో ఉంటాయి.
గ్రహాలు. అవును.
ఈ సూర్యుని యొక్క కాంతి ఏదైతే ఉందో దాని గురించి మనకు వేదం ఏమని చెప్పింది అని అంటే, ఏకో అశ్వో వహతి సప్తనామ త్రినాభిచక్రమజమనర్వం. సూర్యుడు ఈ యొక్క సోలార్ సిస్టంలో ఉండేటటువంటి అతిపెద్ద నక్షత్ర మండలం అని మనకు సైన్స్ వీళ్ళందరూ కూడా సూర్యుడిని కూడా ఒక స్టార్గా తీసుకున్నారు.
అవును.
సూర్యుడు కూడా ఒక నక్షత్రము, అతిపెద్ద స్టార్ అని చెప్పడం జరిగింది సైంటిస్టులు. కానీ ఇదే విషయము మన ఋషులు ఎప్పుడే చెప్పడమే కాకుండా దీంట్లో సోలార్ సైన్స్కి సంబంధించినటువంటి విషయాలు చెప్పారు. అందులో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ప్రతిరోజు మనకు పంచాంగంలో సూర్యోదయము సూర్యాస్తమయము అంటూ కొన్ని టైమ్స్ మనకు చెప్తూ ఉంటారు.
అవును.
ఇందులో భాగంగా ఖగోళ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ నక్షత్రాలు మరియు నవగ్రహాలు మధ్యలో సూర్యుడు ఉంటాడు. ఈ సూర్యుని యొక్క కాంతి కేవలం భూమి మీదకే కాకుండా మిగతా అన్ని గ్రహాలకు కూడా ప్రసరించడం జరుగుతుంది. ఎందుకంటే ఈయన మధ్యలో ఉన్నాడు.
కదా. ఇప్పటికీ చాలామంది ఇప్పుడు ఉండేటటువంటి సైంటిస్టులు కూడా చంద్రుడు స్వయం ప్రకాశంగా కాదు, సూర్యకాంతి వల్ల చంద్రుడు తన యొక్క లైట్నింగ్ ఎనర్జీని భూమికి ప్రసరింపజేస్తున్నాడు అని చెప్తూ ఉంటారు.
అవును.
అంటే సూర్యుని యొక్క కాంతి భూమి మీదే కాకుండా చంద్రుడి మీద పడ్డట్టు మనకు తెలుస్తుంది కదా. అలానే మిగతా గ్రహాల మీద కూడా సూర్యుడు మధ్యలో ఉండడం వల్ల అతని యొక్క కాంతి కిరణాలన్నీ కూడా గ్రహాల మీద పడుతూ ఉంటాయి. అలా పడుతున్నప్పుడు మనకు గ్రహణాలు, సూర్యకాంతి యొక్క దాని మధ్య వాటి యొక్క షాడోస్ కూడా మనకు గ్రహణాల రూపంలో పడ్డాయి.
అవును.
ఇప్పుడు అదే కదా శాస్త్రం, వాటి యొక్క షాడోస్నే మనం గ్రహణాలుగా వాడుతున్నాం.
అవును. గ్రహణం. అవును.
సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డు వస్తే చంద్రగ్రహణం అని, లేదా చంద్రుడికి సూర్యుడికి మధ్యలో భూమి అడ్డు వస్తే సూర్యగ్రహణం అని, ఇలా మనం గ్రహణాలు వాటికి సంబంధించినవి చేస్తూ ఉంటాం.
ఎక్లిప్స్ అని అంటాం. అవును.
అయితే ప్రతిరోజు కూడా సూర్యోదయం సమయంలో ఈ అన్ని గ్రహాలు కూడా వాటి యొక్క డిగ్రీసు కక్షలు ఇలా తిరుగుతూ ఉంటాయి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుందని చిన్నప్పుడు మనం చెప్పుకున్నాం.
అవును.
అంటే భూమి తన డిగ్రీస్లో తన కక్షలో తిరుగుతూ కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలా అన్ని గ్రహాలు వాటి వాటి డిగ్రీస్ ప్రకారంగా ఆ గ్రావిటీ ఎనర్జీ కక్ష ఏదైతే ఉందో ఆ కక్ష ప్రకారంగా తిరుగుతూ ఉంటాయి కదా. ఆ తిరుగుతున్నటువంటి సందర్భంలో అన్ని గ్రహాల యొక్క కాంతి రేడియేషన్ ఏదైతే ఉందో ఈ రేడియేషన్ అంతా కూడా ఒక ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. అది కాస్మిక్ ఎనర్జీ.
ఓకే.
అన్ని గ్రహాల్లో ఉండేటటువంటి జీవశక్తిని తీసుకొని ఒక ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. ఆ ఎనర్జీయే cosmic energy.
Right.
So ఈ కాస్మిక్ ఎనర్జీ సూర్యోదయం అవగానే ఎగ్జాక్ట్గా గ్యాలక్సీ నుంచి సన్లైట్ మన భూమి మీదకి వచ్చేటప్పుడు మన భారతదేశంలో ఇప్పుడు ఎక్కడైతే ద్వాదశ జ్యోతిర్లింగాలు అష్టాదశ శక్తిపీఠాలు అని చెప్పబడుతున్నాయో వాటి ప్రదేశంలో గ్యాలక్సీ నుంచి ప్రతిరోజు ఉదయము సన్ రైజ్ సూర్యుని యొక్క కాంతి కిరణాల ద్వారా ఎక్కడెక్కడైతే ద్వాదశ జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు అని చెప్పబడుతున్నామో ఆ ప్రదేశంలో గ్యాలక్సీ నుంచి కాస్మిక్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది.
డైరెక్ట్.
ఎగ్జాక్ట్ దాని మీద పడుతుంది అది.
ఓకే.
గ్యాలక్సీ నుంచి సూర్యకాంతి కిరణాల ద్వారా ఏ ప్రాంతంలో అయితే పడుతుందో ఆ ప్రాంతానికి పెట్టినటువంటి పేర్లే శక్తిపీఠాలు.
ఓకే.
శక్తి మీన్స్ ఎనర్జీ. అక్కడ కాస్మిక్ ఎనర్జీ స్టేషన్స్ అవి. ఇంకొకటి ఏంటంటే ఈ కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకునేటటువంటి ఇరేడియం, కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకునేటటువంటి ఇరేడియంకు సంబంధించినటువంటి ధాతువులు, లోహాలతో కూడినటువంటి విగ్రహాలే ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాల్లో ఉండేటటువంటి విగ్రహాలు, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఉండేటటువంటి శివలింగాలు.
ఓకే.
ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మీరు చూడండి, అమర్నాథ్ మంచులింగం, కేదార్నాథ్ మనకు గోముఖ ఆవు యొక్క పృష్ఠభాగం రూపంలో ఉంటుంది.
అవును.
అలానే కాశీలో ఉండేటటువంటిది 9 రకాల పాషాణాలతోని స్వయంగా వెలిసినటువంటి శివలింగం, ఇప్పుడు మనకు జ్ఞానవాపి నదిలో ఉండేటటువంటి శివలింగం. అలా వైద్యనాథేశ్వరుడు 9 రకాల విషాలతో తయారు చేసినటువంటి శివలింగం అది వైద్యనాథేశ్వరుడు. అందుకే విషము కూడా అమృతంగా మారుతుంది.
మారుతుందంటారు. అవును, వైద్యనాథ్.
దానికి కారణం ఏంటంటే ఈ విషాలు 9 రకాల విషాలతో అభిషేకం చేసినటువంటి జలం ఏదైతే ఉందో అది అమృతమయమై మనం తాగగానే మన బాడీలో ఉండేటటువంటి డెడ్ సెల్స్ అన్నిటినీ కూడా రియాక్టివేట్ చేస్తుంది.
ఓకే.
సో ఈ ప్రొఫెసర్ థామస్ గారు నేను మాట్లాడుకునేటప్పుడు ఆయనతో నేను చెప్పిన విషయం ఇదే. గ్యాలక్సీలో మొట్టమొదటి సూర్యకాంతి కిరణము భూమి మీద పడేటప్పుడు ఎగ్జాక్ట్గా ఎక్కడెక్కడైతే పడుతుందో వాటిని శక్తిపీఠాలు మరియు జ్యోతిర్లింగాలుగా చెప్పడం జరిగింది. స్త్రీకి సంబంధించిన పీఠాలైతే శక్తిపీఠాలని, పురుషునికి సంబంధించినటువంటి పీఠాలైతే జ్యోతిర్లింగాలు అని చెప్పడం జరిగింది.
శక్తి.
అక్కడ ఉండేటటువంటి కాస్మిక్ ఎనర్జీ ప్లాంటేషన్స్లో మీరున్నారు కాబట్టి ఈ రేడియేషన్ మొత్తము కూడా 48 కిలోమీటర్లు, దీన్ని పంచక్రోశ యాత్ర అంటారండి. ఈ దీని యొక్క బార్డర్ దాటితే మీకు సిగ్నల్ ఎండ్ అయిపోతుంది. ఇందులో కాశీలో ఆత్మవీరేశ్వరలింగం అని ఒకటి ఉంటుంది. అక్కడ మొట్టమొదటి పిన్ పాయింట్ అక్కడ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి జ్ఞానవాపి నది ఎండ్, సారీ జ్ఞానవాపిలో ఉండేటటువంటి మసీదులో ఉన్న శివలింగం ఏదైతే ఉందో ఇది ఎండ్. ఆత్మవీరేశ్వరుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి జ్ఞానవాపిలో ఉండేటటువంటి దానికి ఉండేటటువంటిది ఎండ్. ఈ రెండిటికి మధ్యలో ఉండేటటువంటి పిన్ పాయింటే మణికర్ణిక ఘాట్.
ఓ.
ఈ మణికర్ణిక ఘాట్ అనేది మధ్యలో పిన్ పాయింట్. అందుకే మధ్యాహ్నం పూట ఎగ్జాక్ట్గా 12 గంటలకు మణికర్ణిక ఘాట్లో మనం స్నానం చేయడం అనేటటువంటిది మనకు చెప్తారు. ఎందుకంటే ఈ మూడు కూడా సూర్యోదయం అయినప్పుడు ఆత్మవీరేశ్వరుడు అనేటటువంటి దేవాలయంలో సన్లైట్ నుంచి కాస్మిక్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. మధ్యాహ్నానికి మణికర్ణిక ఘాట్లోకి వస్తుంది. సాయంత్రము ఈ యొక్క ఇప్పుడు జ్ఞానవాపిగా మసీదుగా ఏదైతే ఉందో దాని మీద కాస్మిక్ ఎనర్జీ పడుతుంది. ఇది స్టార్టింగ్ అండ్ ఎండింగ్, ఇది మిడిల్ అని కరెక్ట్గా ఆయన తీసుకొని వెళ్ళి కాశీఖండం రూట్ మ్యాప్ అది దాంట్లో ఉంది.
ఓకే.
ఆ మ్యాప్ ప్రకారంగా తీసుకెళ్ళి ఆయనకు రాడార్ మిషన్స్ ద్వారా మేము ఆ రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి విషయాలను విత్ సైంటిఫిక్ రీజన్స్తోని ఆల్రెడీ పురాణాల్లో ఉండేటటువంటి దాన్ని ఇప్పుడు ఉండేటటువంటి జనరేషన్స్కి సైన్స్ ప్రకారంగా శాస్త్రాలతో పక్కాగా నిరూపించగలిగేటటువంటి సబ్జెక్ట్ వేదిక్ సైన్స్.
రియల్లీ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పటి వరకు తెలుసు మణికర్ణిక ఘాట్ అంటే చాలా ప్రత్యేకమైంది, చాలా పవర్ఫుల్, కాశీ అంటేనే పవర్ఫుల్. మీరు ఏవైతే శక్తి పీఠాలు చెప్పారో ఇవన్నీ కూడా చాలా ఏమంటారు పవర్ ఎక్కువ ఉన్నవి అని విన్నాం తప్ప ఏంటి అనేది నిజంగా రీజన్ తెలీదు. సో ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు మీ నుంచి ముందు ముందు వీడియోలలో తెలుసుకోబోతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మరికొన్ని సందేహాలతో మీ ముందుకు వస్తాను నేను. చాలా thanks అండి, ధన్యవాదాలు.
తప్పకుండా. నమస్కారం.